దేశంలోని పేమెంట్స్ వ్యాపారంలో అనేక నూతన సాంకేతికల్ని ఆవిష్కరించిన సంస్థ పేటీఎం యూపీఐ చెల్లింపు వ్యవస్థని ప్రారంభించి చాలా మందికి చేరువైంది. అయితే ప్రస్తుతం కంపెనీ అనేక రెగ్యులేటరీ అడ్డంకుల్ని ఎదుర్కొంటోంది. గతంలోనూ పలుమార్లు ఫిన్టెక్ కంపెనీ వ్యాపారంపై reserve Bank of India ఆంక్షలు విధించింది. ఐపీఓగా మార్కెట్లోకి వచ్చినప్పుడు నిరాశకు గురిచేసినప్పటికీ కంపెనీ తన పనితీరును మెరుగుపరుచుకుంటూ వేగంగా లాభదాయకమైన స్టార్టప్ కంపెనీలో ఒకటిగా నిలిచేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా Reserve Bank of India Paytm payments bank సేవల్ని మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నిలిపివేయాలని ఆదేశించింది. దీంతో పేటీఎం షేర్ హోల్డర్స్ లో పెద్ద అలజడి మొదలైంది. నేడు ఉదయం మార్కెట్స్ ఓపెన్ కాగానే చాలా మంది పెట్టుబడిదారులు తమ షేర్లని విక్రయించేందుకు ఎగబడ్డారు. అలా కొన్ని క్షణాల్లోనే పేటీఎం స్టాక్ ఇరవై శాతం క్షీణతకి గురైంది. దీంతో ఇంట్రాడేలో ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల సమయంలో పేటీఎం షేర్ ధర ఆరు వందల తొమ్మిది రూపాయల వద్ద ఉంది. అయితే ఈ అమ్మకాల ధోరణి రేపు కూడా కొనసాగే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోపక్క ఆర్బీఐ చర్యలు కంపెనీ ఆదాయాన్ని సైతం తగ్గించేవిగా ఉన్నట్టు వెల్లడి కావడంతో అమ్మకాల ఒత్తిడి పెరుగుతోంది. ఇటీవల పేటీఎం వ్యాపారంపై జెఫరీస్ నోట్ రిలీజ్ చేస్తూ reserve Bank of India ప్రకారం Paytm పేమెంట్స్ బ్యాంక్ పై ఆంక్షలు కారణంగా కంపెనీ లెండింగ్ పార్ట్నర్లు వ్యాపారాన్ని పరిమితం చేసే ప్రమాదం ఉందని పేర్కొంది. అదే గనక జరిగితే రుణ వితరణ వ్యాపారం నుంచి వస్తున్న ఇరవై శాతం ఆదాయంపై పరోక్షంగా ప్రభావం ఉంటుందని పేర్కొంది. అయితే ప్రస్తుతం రిజర్వ్ బ్యాంక్ ఆంక్షలు వారి సేవింగ్స్ ఖాతాలు, వ్యాలెట్లు, ఫాస్ట్ ట్యాగ్లలోని వినియోగదారుల డిపాజిట్స్ పై ప్రభావం చూపవని పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ తెలిపింది.